ఆస్తమా ఇది ఒక దీర్ఘకాలిక అనారోగ్య సమస్య. ఆస్తమా వస్తే దీని ప్రభావం శరీర అవయవాలపై పడటంతో పాటు ఎక్కువ కాలం చికిత్స తీసుకోవాల్సి వస్తుంది. ఆస్తమా తీవ్రత ఎక్కువైతే టీబీకి దారితీయటంతో పాటు ప్రాణానికి కూడా ప్రమాదం వాటిల్లుతోంది. అందుకే ఆస్తమా నిర్మూలన కోసం ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తోంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏర్పడిన గ్లోబల్ ఇనిషియేటివ్ ఫర్ ఆస్తమా అనే వైద్య మార్గదర్శకాల సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య సంరక్షణ నిపుణులతో కలిసి ఆస్తమా వ్యాప్తి, దాని వలన కలిగే అనారోగ్యంపై అవగాహన కల్పించడానికి, అలాగే మరణాలను తగ్గించడానికి మొట్టమొదటిసారిగా అవగాహన కార్యక్రమం నిర్వహించింది. అనంతరం మే నెల మొదటి వారంలో ప్రపంచ ఆస్తమా దినోత్సవం నిర్వహించాలని నిర్ణయించారు. ప్రతి ఏడాది మే నెల మొదటి వారంలో ప్రపంచ ఆస్తమా దినోత్సవాన్ని నిర్వహించి అనేక కార్యక్రమాల ద్వారా ఆస్తమాపై అవగాహన కల్పిస్తున్నారు. ఈ ప్రపంచ ఆస్తమా దినోత్సవం సందర్భంగా ఆస్తమాపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు వైద్య నిపుణుల ద్వారా యాక్ట్ టీవీ అందిస్తోన్న ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు చూద్దాం.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ మనీషా. నేను ఆశ్రమ్ హాస్పిటల్లో రెస్పిరేటరీ మెడిసిన్ అంటే ఊపిరితిత్తుల విభాగంలో కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. మనము ఇవాళ వరల్డ్ ఆస్తమా డే సందర్భంగా ఆస్తమాకి సంబంధించిన వ్యాధి అనేది ఎలా వస్తుంది, ఎవరిలో వస్తుంది, దానికి గల లక్షణాలు ఏంటి, దానికి ఏం మందులు వాడుకోవాలో తెలుసుకుందాం.
ఆస్తమా ఎలా వస్తుంది, ఎవరిలో వస్తుంది?
ఈ ఆస్తమా అనేది లేదా ఉబ్బసం అనేది, తెలుగులో ఉబ్బసం అంటాం. ఉబ్బసం అనేది శ్వాసకోశాలకు సంబంధించిన వ్యాధి. అంటే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళే గాలిగొట్టాలు ఏవైతే ఉంటాయో అవి సంకోచిస్తాయి, అంటే సన్నపడిపోతాయి. సన్నపడిపోవడం వల్ల ఊపిరితిత్తుల్లోకి ఊపిరి సరిగ్గా చేరుకోకపోవడం వలన ఛాతీ బరువుగా అనిపించడము, శ్వాస సరిగ్గా అందకపోవడము ముఖ్యమైన లక్షణాలుగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన శ్వాసకోశాల వ్యాధిని ఏదైతే ఆస్తమాగా చెప్పుకుంటున్నామో ఇది ఏ వయసు వారికైనా రావచ్చు. అధికంగా మనం చిన్నపిల్లల్లో చూస్తూ ఉంటాం దీన్ని. అంటే చిన్నప్పుడు బాగా పసి వయసు, మూడు నెలల వయసు నుంచి కూడా మనం గమని గమనిస్తే ఉంటుంది కొంతమందిలో. అలాగే చిన్నప్పుడు నాకు ఆస్తమా లేదు కదా, పెద్ద అయిన తర్వాత రాదు అనుకోవడానికి ఏం లేదండి. పెద్ద అయిన తర్వాత ముప్పై ఐదు నలభై ఏళ్ళ వయసు అప్పుడు కూడా రావచ్చు, ఆస్తమా లక్షణాలు అనేవి బయటపడవచ్చు మనకి. అలాగే కొంతమంది స్త్రీలు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు లేదా డెలివరీ అయిన తర్వాత ఈ లక్షణాలు మొదలైనట్టుగా కూడా చెప్తూ ఉంటారు.
కాబట్టి ఇది ఏ వయసు వరకైనా రావచ్చు. ముఖ్యంగా ఈ శ్వాస అనేది మనం ముక్కు ముక్కు దగ్గర మొదలై ఊపిరితిత్తుల వరకు ఒకటే ఫ్లో ఉంటుంది మనం గాలి లోపలికి తీసుకున్నప్పుడు. కాబట్టి ఈ ఎలర్జీ లక్షణాల వల్ల కలిగిన ముక్కు దిబ్బడ లేదా జలుబు, అంటే ఎలర్జిక్ రైనైటిస్ అంటాం దాన్ని. ఈ ఎలర్జిక్ రైనైటిస్ ఉన్న వాళ్ళల్లో, తరచుగా ఎలర్జీ వల్ల వచ్చిన జలుబు ఉన్న వాళ్ళల్లో యాభై శాతం మందికి పెద్ద అయిన తర్వాత అది ఉబ్బసం కింద మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది చిన్న వయసులో మనము గమనించుకొని మందులు సరిగ్గా తీసుకోవడం చాలా ముఖ్యం. అప్పుడు మనం తీవ్రత తగ్గించుకున్న వాళ్ళం అవుతాం పెద్ద వయసు అయిన తర్వాత.
ఆస్తమా రావడానికి కారణాలేంటి?
ఇప్పుడు ఈ ఆస్తమా ఎందువలన వస్తుంది అనేది మనం వివరంగా తెలుసుకుంటే, ఆస్తమా రావడానికి రకరకాల కారణాలు ఉంటాయండి. అందులో ముఖ్యమైనది ఎలర్జీ. ఎలర్జీ లేని వాళ్ళల్లో ఆస్తమా వస్తుందా అంటే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. దానికి కారణాలు ఇతరితర జన్యు కారణాలు కూడా ఉండొచ్చు. అయితే ఈ ఎలర్జీ ఉన్న వాళ్ళల్లో ఏంటంటే ఎలర్జీ అనేది డస్ట్ అంటే దుమ్ము వల్లనే కలిగిందా అవ్వాలి అవ్వాల్సిన అవసరం లేదండి. ఇది ఏదన్నా వాసన, పెయింట్ వాసన అవ్వచ్చు, ఏదన్నా కొత్త బట్టలు తెరిచినప్పుడు ఆ ధూళి కావచ్చు, లేకపోతే పాత పుస్తకాలు తెరిచినప్పుడు అవ్వచ్చు, పేపర్లు మారుస్తున్నప్పుడు ఇంట్లో బూజు దులుపుతున్నప్పుడు కానీ, పోపు పెడుతున్నప్పుడు కానీ, ఇలాంటి ఇలా ఇలాంటిది ఏ వాసన అయినా కూడా దానివల్ల రావచ్చు. మనం మామూలుగా ఇంట్లో రూమ్ ఫ్రెషనర్స్ వాడుతూ ఉంటాము, పర్ఫ్యూమ్స్ వాడుతూ ఉంటాము. ఏ వాసన వచ్చే దానివల్ల అయినా కూడా ఆస్మా లక్షణాలు పెరిగే అవకాశం ఉంటుందండి. మంచి వాసన వస్తుంది కదా అని చెప్పి అది మంచిది అన్నట్టు కాదు. ఏ మంచి వాసన వచ్చేదైనా అందులో కెమికల్ ఉన్నట్టే అర్థం. ఆ కెమికల్ ద్వారా మనకి ఆ ఇంట్లో ఎవరికైతే పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ముందు నుంచి ఉబ్బసం లక్షణాలు ఉన్నాయో అవి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ వాడేటప్పుడు మనం గమనించుకొని వాడుకోవాలి. అది అలాగే ఈ దుమ్ము రిలేటెడే కాకుండా మనం ఇంట్లో అగరబత్తులు పెట్టుకుంటాము, ధూపం వేసుకుంటాము, లేదా కట్టెలు పొయ్యి వాడుతూ ఉంటారు కొంతమంది. ఈ ఏ పొగకి ఏ పొగకి వాళ్ళు ఎక్స్పోజ్ అయినా కూడా ఈ ఆస్మా లక్షణాలు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మా ఇంట్లో ఇలాంటివి ఏమీ లేవు కానీ నాకైనా ఆస్మా వస్తుంది అంటే ఇంకా ఇంట్లో ఏమన్నా జంతువులు పెంచుకుంటున్నారా, కుక్క కానీ పిల్లి కానీ, ఏమన్నా చుట్టుపక్కల పావురాలు ఉండడం కానీ, లేదా మీ చుట్టుపక్కల ఏమన్నా సిమెంట్ ఫ్యాక్టరీలు కానీ పొగొచ్చే ఫ్యాక్టరీలు ఉండడం వల్ల కానీ, చుట్టుపక్కల చెట్లు బాగా ఎక్కువ ఉండి వాటి నుంచి పుప్పొడి బాగా వస్తున్నప్పుడు కానీ, అలాంటి వాటి వాతావరణంలో ఉండడం వల్ల కూడా ఆస్తమా లక్షణాలు అనేవి రావచ్చు.
ఆస్తమా లక్షణాలు ఎలా ఉంటాయి?
ఇప్పుడు మనం ఆస్తమా యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో గమనిస్తే గనక ఈ ఆస్తమా యొక్క లక్షణాలు కలిగిన వాళ్ళు ముఖ్యంగా శ్వాస సరిగా అందకపోవడము, లేదా శ్వాస ఎక్కువసార్లు పీల్చుకోవడము, దగ్గు రావడము, పిల్లి కూతలు రావడము, అంటే విజిల్ లాంటి శబ్దం వస్తూ ఉంటుంది ఊపిరి తీసుకునేటప్పుడు, తర్వాత ఛాతీ బరువుగా అనిపించడము, ఈ లక్షణాలన్నీ కనిపిస్తాయి. ఈ ఎలర్జిక్ రైనైటిస్ ఉన్న వాళ్ళల్లో ఏంటంటే ముందు జలుబుతో మొదలై తర్వాత ఆయాసం రావచ్చు.
కాబట్టి ప్రతిసారి ఈ ఆస్తమాలో పిల్లి కూతలు ఉండాలన్న అవసరం ఏమీ లేదు. చాలామంది ఉత్తి ఆయాసము దగ్గుతో కూడా రావచ్చు. తెల్లవారుజామున దీని లక్షణాలు పెరుగుతూ ఉంటాయి సాధారణంగా. తర్వాత తెల్లటి చిక్కటి కఫం పట్టడం, ఈ కఫము లోపల చిక్కుకున్నట్టు అనిపించడము, ఈ లక్షణాలన్నీ మనం ఆస్తమాలో చూస్తూ ఉంటాం. చిన్నపిల్లల్లో అయినా కానీ పెద్దవాళ్ళల్లో అయినా కానీ లక్షణాల్లో పెద్దగా మార్పు ఉండదు, ఇవే లక్షణాలతో రావచ్చు. కాకపోతే మనం ముందుగా అనుకున్నట్టుగా చిన్నపిల్లల్లో మొదలైనప్పుడు ఎలర్జీతో మొదలవుతుంది కాబట్టి వాళ్ళల్లో జలుబు కూడా తరచుగా చూస్తూ ఉంటాం ఈ లక్షణాలు కలిగినప్పుడు. ఇక ఈ ఆస్మాని ఎలా కంట్రోల్ చేసుకోవాలి? అసలు ఆస్మా కంట్రోల్ అవ్వదా మనకి? దీనికి ఏమీ చేయడానికి లేదా? ఆస్తమా ఒకసారి వస్తే ఎప్పటికీ అలానే ఉంటుందా మనకి అనేది వివరం తెలుసుకుంటే కనుక, ఎలర్జీ వల్ల వచ్చిన ఆస్తమా అయితే కనుక మనకి ఎలర్జీ అనేది ఎప్పటికీ ఉంటుందండి ఒంట్లో. దీర్ఘకాలికంగా మన ఒంట్లోనే ఎప్పటికీ ఎలర్జీ అనే లక్షణాలు ఉంటాయి. అయితే ఈ ఎలర్జీని మనము ఆస్మాగా లక్షణాలుగా మారకుండా చూసుకోగలిగే అవకాశం ఉంటుంది. ఏదైతే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళే గాలిగొట్టాలు సన్నపడిపోకుండా, ఊపిరితిత్తుల దాకా దాన్ని దాడి జరగకుండా ఉండే దాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది మనం ఎలర్జీ ఉన్న వాళ్ళల్లో. దానికోసం ఏంటంటే చాలామంది మందుల కన్నా ముందు చేయాల్సింది ఏంటంటే దేనివల్ల నాకు ఆస్మా వస్తుంది అని వాళ్ళకి వాళ్ళు అంచనా వేసుకోవాలి. అంటే నాకు ఏదన్నా తిన్నప్పుడు ఈ పలానా ఈ పండు తిన్నప్పుడు వస్తుందా, లేదా పలానా ఈ వాసన చూసినప్పుడు వస్తుందా, లేదంటే దుమ్ములోకి వెళ్ళినప్పుడు వస్తుందా, ఆటలు ఆడుకుంటున్నప్పుడు వస్తుందా, గ్రౌండ్లో దేనివల్ల వస్తుంది అనేది ముందు ఎవరికి వాళ్ళు గమనించుకొని నోట్ చే బుక్లో రాసుకోవాలి. సో ప్రతి పది మందిలో ముగ్గురికి ఏదో ఒక ఎలర్జీ ఉంటుందండి. ఖచ్చితంగా ప్రతి పది మందిలో ముగ్గురికి ఏదో ఒక ఎలర్జీ ఉంటుంది. అది చిన్న మోతాదులో ఉండొచ్చు, బయటికి లక్షణాలు కనపడేంత ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఎలర్జీ అనేది ఉంటుంది. ఆ ఎలర్జీ తీవ్రత పెంచుకోకుండా మనం చూసుకోవాలి. అంటే ఏం చేయాలి, దాన్ని ముందు మన దగ్గరికి రాకుండా చూసుకోవాలి. దుమ్ములోకి వెళ్ళాల్సి వస్తే మాస్క్ పెట్టుకొని వెళ్ళడము, ఏమి ఇంట్లో పొగ వచ్చే వస్తువులు అంటే అగరబత్తులు కానీ ఈ సెంటులు కానీ ఇంకా ధూపాలు కానీ వేసుకోకుండా ఉండడము, మస్కిటో కాయిల్స్ అవి కూడా దానివల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది, అవి కూడా అవాయిడ్ చేయడము. వీటి ద్వారా ఆస్మా లక్షణాలు పెరగకుండా మనం చూసుకోవచ్చు. అయితే ఈ ఎలర్జీ లేని వాళ్ళల్లో వచ్చే ఆస్మా ఏంటంటే ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, ఇన్ఫెక్షన్ వల్ల కలగవచ్చు, లేదా చల్ల గాలి తగలడం వల్ల కూడా రావచ్చు. ఈ చల్ల గాలి తగలడం వల్ల అంటే ఏసీ వేసుకోగానే వస్తుంది, కొంతమంది తెల్లవారుజామున మంచులోకి వెళ్ళినప్పుడు వస్తుంది, లేదా చల్ల నీళ్లు తాగినప్పుడు మాత్రమే వస్తుంది అని చెప్తారు లక్షణాలు. కాబట్టి ఇవన్నీ మనము అవాయిడ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఏసీ వేసుకోకుండా ఎలా ఉంటాము అనుకుంటే కనుక ఏసీ వేసుకున్నా కూడా దాన్ని టెంపరేచర్ ట్వంటీ ఎయిట్ థర్టీలో పెట్టుకొని మెయింటైన్ చేసుకుంటూ మనం బాగా అధికంగా తగ్గించేయకుండా టెంపరేచర్ రూమ్ టెంపరేచర్కి సెట్ చేసుకుని మనం పెట్టుకుంటే ఆ శ్వాసకోశాల్లో రియాక్షన్ రాకుండా మనం కాపాడుకోవచ్చు.
అలా మనం లక్షణాలను తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
ఆస్తమాకు ఎలాంటి మందులు వాడాలి?
ఇంకా ఈ ఆస్తమా ట్రీట్మెంట్ గురించి మనం చూసుకుంటే, అంటే ఏం మందులు వాడాలి, ఎలాంటి మందులు వాడాలి దీనికి అనేది చూస్తే మనము చిన్నపిల్లల్లో అయినా పెద్దవాళ్ళల్లో అయినా కూడా మందులు ఒకే రకంగా ఉంటాయండి. కాకపోతే మనం ఇచ్చే మోతాదులు, డోసులు తేడాగా ఉంటాయి. అందులో చిన్నపిల్లలకి తక్కువ డోసులు ఇస్తాం, పెద్దవాళ్ళకి ఎక్కువ డోసులు ఇస్తాం. ఇప్పుడు ముఖ్యంగా మనం చూసుకుంటే చాలామంది ఈ సాల్బ్యూటమాల్ లేదా ఆస్తాలిన్ ఇటువంటివి వాడుతూ ఉంటారు. పిల్లల్లో కూడా నెబులైజర్ తరచుగా పెడుతూ ఉంటారు. నెబులైజర్లో కూడా ఈ ఆస్తాలిన్, డుయోలిన్ వేస్తూ ఉంటారు. వీటి వల్ల ఏంటంటే తాత్కాలికమైన ఉపశమనం కలుగుతుంది, కానీ మళ్ళీ మళ్ళీ రాకుండా అయితే ఇవి ఎటువంటి ఉపయోగం ఉండదు వీటి వల్ల. ముఖ్యంగా ఇంట్లో మనం చేసే తప్పే అది. ఈ నెబులైజేషన్లు పెట్టుకోవడము, ఈ ఆస్తాలిన్ స్ప్రేలు కొట్టుకోవడం వల్ల తాత్కాలికమైన ఉపశమనం మాత్రమే కలుగుతుంది. ఇప్పుడు ఈ తాత్కాలికమైన ఉపశమనం కలిగే వాటిని మందుల్ని ఏమంటామంటే రిలీవర్స్ అంటాం. అంటే అప్పటికప్పుడు వచ్చిన లక్షణాలను ఆ రోజుకు తగ్గిస్తుంది, రేపు మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా అసలు జబ్బునే తగ్గిస్తూ లోపల రియాక్షన్ని తగ్గించుకుంటూ వాపుని తగ్గించుకుంటూ వచ్చే మందుల్ని కంట్రోలర్స్ అంటాం మనం. అంటే తరచుగా ఇట్లా మనకి హాస్పిటల్కి వచ్చే పరిస్థితి దాకా రాకుండా కాపాడుతూ ఉంటాయి అన్నమాట అవి. అంటే అవి తీసుకోవడం వలన ఈ ఏవైతే రిలీవర్స్ తీసుకుంటున్నామో ఊపిరితిత్తుల్లో విచ్చుకోవడానికి మాత్రమే ఉపయోగపడతాయి. కానీ ఏవైతే కంట్రోలర్స్ తీసుకుంటామో ఆ విచ్చుకున్న ఊపిరితిత్తుల లోపల ఉన్న వాపును కూడా తగ్గిస్తాయి అవి మనకి. దానివల్ల ఎక్కువ కాలం ఊపిరి సమస్యలు రాకుండా కాపాడుకోగలుగుతాం మనం. అయితే మనం మామూలుగా మందులు, ట్యాబ్లెట్లు ట్యాబ్లెట్లు సిరప్లు అయితే పిల్లలకి చాలా బాగా వాడతారు. కానీ ఇన్హేలర్ అనేసరికి ముందు పేరెంట్స్ చాలా భయపడిపోతూ ఉంటారు. దీనికి ఏమన్నా అలవాటు పడిపోతారేమో, చూసేవాళ్ళు ఏమనుకుంటారో, లేకపోతే ఇది ఒక్కసారి పీలిస్తే దీనికి ఎడిక్ట్ అయిపోతారేమో, ఇలాంటి అపోహలు ఉంటాయి. కానీ ఎప్పుడైతే మీరు ట్యాబ్లెట్ వాడుతున్నారో, మీరు ట్యాబ్లెట్ రూపంలో మనం ఇచ్చేది మిల్లీగ్రామ్స్లో, గ్రామ్స్లో ఉంటుంది. అదే మనం ఊపిరితిత్తులు ఇన్హేలేషన్ థెరపీలో తీసుకునే చూసుకుంటే డోసు మైక్రోగ్రామ్స్లో ఉంటుంది. అంటే చాలా చాలా వెయ్యో వంతులో ఇస్తూ ఉంటాం మనం. అది ఎంత తక్కువ డోస్ అంటే ఊపిరితిత్తుల మీద మాత్రమే అది ప్రభావం ప్రభావం చూపిస్తుంది. కానీ మనం ఏదైతే నోటి ద్వారా వేసుకుంటున్నామో ట్యాబ్లెట్లు కానీ సిరప్ కానీ, అది వేరే ఇతరితర అవయవాల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దానివల్ల బరువు పెరగడము, షుగర్ పెరగడము, లేదంటే ఇతర కిడ్నీ ఇబ్బందులు రావడం, బీపీ పెరగడము దీర్ఘకాలికంగా వాడిన వాళ్ళకి ఇలాంటి లక్షణాలు కలగవచ్చు. అదే మీరు ఇన్హేలేషన్ థెరపీ తీసుకునేటట్టు కనుక చూస్తుంటే కనుక ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ మీకు ఏమీ జరగవు, రావు. ఇన్హేలేషన్ థెరపీలో కూడా మనకి రెండు రకాలు ఉంటాయి. ఒకటి పౌడర్ రూపంలో ఇన్హేలర్ ఇన్హేలర్ ఉంటుంది, రెండోది స్ప్రే రూపంలో ఇన్హేలర్ ఉంటుంది. డ్రై పౌడర్ ఇన్హేలర్ లేదా మీటర్ డోస్ ఇన్హేలర్ అంటాం మనం. ఈ డ్రై పౌడర్ ఇన్హేలర్ అంటే ఇలా గొట్టాల్లాగా ఉండే దాన్ని గొట్టం నోట్లో పెట్టుకొని పీల్చుకునేవి ఏవైతే ఉంటాయో ముఖ్యంగా వాటికి పీల్చుకునే సామర్థ్యం చాలా ఎక్కువగా అవసరం ఉంటుంది. ఊపిరితిత్తుల్లో మనకి పీల్చుకునే సామర్థ్యం ఎక్కువ కావాలి. కాబట్టి అది ముఖ్యంగా మనం ఇరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి కానీ పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి కానీ మాత్రమే అవి పెడతాం. పైగా అరవై ఏళ్ళ లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే అవి పెడతాం. ఎందుకంటే ఊపిరితిత్తులు కెపాసిటీ ఆ టైంలో బాగుంటుంది కాబట్టి, వాళ్ళకి లోపలికి శక్తి శక్తితో పీల్చుకునే కెపాసిటీ బాగుంటుంది కాబట్టి ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి యూజువల్గా ఆ పీల్చుకునే గొట్టాలు అనేవి పెడుతూ ఉంటాం అన్నమాట. అయితే ఈ స్ప్రేలు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇది మీ ఇది M D I metered dose inhaler spray అంటాం మనం. దీన్ని మూడు నెలల వయసు అప్పటి నుంచి కూడా వాడచ్చు మనం. దీన్ని మూడు నెలల వయసు అప్పటి నుంచి ఏ తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు కూడా వాడచ్చు దీన్ని. దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అయితే ఇది ఎందు ఇది ఎవరిలో వాడతామంటే ముఖ్యంగా పన్నెండేళ్ల లోపల ఉన్న వాళ్ళకి, లేకపోతే పదహారేళ్ల లోపల ఉన్న పిల్లలకి, అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళకి ముఖ్యంగా పెడతాం ఇది. దాంతోపాటు ఈ డబ్బాలో పెట్టి పీల్చుకోమని చెప్తాం. ఈ దీనివల్ల ఉపయోగం ఏంటి మనకి అసలు డ్రై పౌడర్ కాకుండా, అంటే గొట్టాలు కాకుండా ఈ స్ప్రే వల్ల ఉపయోగం ఏంటి అంటే దీనికి పీల్చుకునే సామర్థ్యం అధికంగా మనకు అవసరం పడదు. కాబట్టి చిన్నపిల్లల్లో అరవై ఏళ్ళ వయసు పైబడిన వాళ్ళల్లో ఇది వాడడం వలన చాలా త్వరగా మందు లోపలికి వెళ్ళి ఉపశమనం కలిగిస్తుంది. ఇందాక నేను అన్నట్టుగా కంట్రోలర్స్, రిలీవర్స్ అని చెప్పినట్టు ఈ ఇన్హేలర్స్లో కంట్రోలర్స్ ఉంటాయి, రిలీవర్స్ ఉంటాయి. ఎప్పుడైతే మనం లక్షణం వచ్చినప్పుడు అప్పటికప్పుడు తగ్గించుకోవాల్సినప్పుడు తీసుకుంటామో దాన్ని రిలీవర్ అంటాము. అలా కాకుండా తరచుగా జబ్బు తీవ్రత పెరగకుండా చూసుకుని రోజు మెయింటైన్ చేసుకునేదాన్ని మెయింటెనెన్స్ డోస్ లేదా కంట్రోలర్ అని చెప్తాం. అయితే ఈ కంట్రోలర్లో ఏముంటుంది అంటే ఇన్హలేషన్ కార్టికోస్టిరాయిడ్ ఉంటుంది. కార్టికోస్టిరాయిడ్ అనగానే మనం భయపడిపోతాం, కానీ ఇది చాలా తక్కువ డోస్లో ఉంటుంది. ఇందులో మైక్రోగ్రామ్స్లో ఉంటుంది. అసలు దేని మీద వేరే సైడ్ ఎఫెక్ట్స్ మీద ఏమి చూపించదు, వేరే అవయవాల మీద. కేవలం ఊపిరితిత్తుల్లోకి వెళ్ళే గాలి గొట్టాల్లో మాత్రమే దీని ప్రభావం చూపించి అక్కడ కలిగి ఉన్న వాపుని తగ్గిస్తూ ఉంటుంది మనకి. కాబట్టి ఇటువంటి ఏ అపోహలు పెట్టుకోకుండా మనం కంట్రోలర్ థెరపీ వాడడం వలన ఈ లక్షణాలు అనేవి మనం పెరగకుండా కాపాడుకోవచ్చు. ముఖ్యంగా చిన్న వయసులో ఆస్తమా వచ్చిన వాళ్ళకి దీర్ఘకాలికంగా జీవితాంతం ఎప్పటికీ అలా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి మనం ముఖ్యంగా ఇన్హలేషన్ కార్టికోస్టెరాయిడ్స్ పెట్టుకుంటే లక్షణాలు పెరగకుండా ఉంటాయి, ఊపిరితిత్తులు త్వరగా పాడైపోకుండా ఉంటాయి మనకి. దాంతోపాటు ఎప్పుడైతే తీవ్రత అధికంగా పెరిగి ఇంకా పిల్లికూతలు బాగా పెరిగిపోయి ఇంట్లో ఈ మందులు తీసుకుంటున్నా తగ్గట్లేదు మనకి అనుకుంటామో అప్పుడు డాక్టర్ని సం సంప్రదిస్తే డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే నోటి ద్వారా తీసుకునే స్టిరాయిడ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అంతవరకు మనకి ఆ అవసరం రాదు. ఇంట్లో మీకు లక్షణాలు పెరిగినప్పుడు ఎన్నిసార్లు అయినా కూడా ఇన్హలేషన్ స్టీరాయిడ్ మనం తీసుకోవచ్చు.
ఆస్తమాకు ఎలర్జీ కాకుండా ఇతర కారణాలేమైనా ఉంటాయా?
ఇప్పుడు ఈ ఆస్తమా మనం ముఖ్యంగా ఎలర్జీ ఉన్న వాళ్ళలో వస్తుందని ఇందాకటి దాకా అనుకున్నాం. కానీ ఎలర్జీ లేని వాళ్ళల్లో ఎవరిలో వస్తుంది అండి అంటే ఈ ఎవరైతే స్మోకింగ్ ఎక్కువ చేస్తుంటారో, యూజువల్గా స్మోకింగ్ చేసే వాళ్ళలో మనం వచ్చే లక్షణాన్ని సిఓపిడిగా చెప్తాం. కానీ ఆస్మా కూడా, అంటే అది కూడా ఒక రకమైన పొగ కాబట్టి ఈ ఆస్మా ఎవరిలో అయితే దానికి ప్రోన్గా ఉంటారో, అంటే అది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయో, ఈ పొగ తాగడం వల్ల కూడా, ఆ పొగ వల్ల కూడా ఆస్మా వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు పొగ తాగడమే కాదు, ఇంట్లో చుట్టుపక్కల ఇంట్లో ఎవరైనా కానీ, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, బయటకు వెళ్ళినప్పుడు కానీ ఆ ఎవరైతే సిగరెట్ కానీ చుట్ట కానీ కాలుస్తున్నారో ఆ పొగ పీల్చడం వల్ల కూడా ఆస్మా లక్షణాలు పెరగవచ్చు. దాంతోపాటు ఈ రోజుల్లో ముఖ్యంగా బయట తిరిగే పొల్యూషన్, మనం ప్రయాణాలు చేసినప్పుడు కానీ, మా రోడ్డు మీద వచ్చే పొల్యూషన్ కానీ, ఫ్యాక్టరీల నుంచి వచ్చే పొల్యూషన్ వల్ల కానీ, వీటి వల్ల కూడా ఆస్మా లక్షణాలు చాలా పెరుగుతున్నాయి. ఇవే కాకుండా ఇంకొక ముఖ్యమైన కారణం ఈ రోజుల్లో ఎక్కువగా పెరిగేది ఏంటంటే ఊబకాయం, అంటే ఒబేసిటీ. ఈ ఒబేసిటీ చిన్నపిల్లల్లోనే మనం ఎక్కువగా ఊబకాయం చూస్తున్నాం ఈ మధ్య. ఈ ఒబేసిటీకి ఆస్మాకి కూడా కనెక్షన్ ఉంటుంది. ఎవరిలో అయితే ఆస్మా లక్షణాలు వస్తాయి అనుకుంటామో ఈ బరువు పెరగడం వల్ల కూడా దీనికి కనెక్షన్ వలన ఆస్మా లక్షణాలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం తినే ఆహారం బలమైన ఆహారం తీసుకోవడము, అలాగే వైటమిన్ డి లెవెల్స్ మన ఒంట్లో లోపించకుండా చూసుకోవడము, వీటన్నిటి వల్ల మనం ఊపిరితిత్తుల్ని కాపాడుకోవచ్చు. ఎవరిలో అయితే ఈ ఆస్మా తరచుగా ఎక్కువగా వచ్చి పెద్దవాళ్ళల్లో కానీ తరచుగా వస్తుంది, ఇన్ఫెక్షన్ వస్తుంది, ఇన్ఫెక్షన్ వల్ల ఆస్మా లక్షణాలు ఎక్కువగా వస్తున్నాయి అనుకున్నప్పుడు వాళ్ళు టీకాలు కూడా తీసుకోవచ్చు. కొన్ని టీకాలు ఉంటాయి. ఎలా అయితే చిన్నపిల్లల్లో మనం నిమోనియాలు అవి రాకుండా టీకాలు ఇస్తాము, అలాగే పెద్దవాళ్ళు కూడా అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు కూడా టీకాలు తీసుకోవచ్చు. ఈ దీర్ఘకాలికంగా ఉండే ఊపిరితిత్తుల జబ్బులు వేటికైనా కూడా మనం టీకాలు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ జబ్బు ప్రతి సంవత్సరం పెరగకుండా, ప్రతి సంవత్సరం హాస్పిటల్కి రావాల్సిన అవసరం రాకుండా, ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే ఏవైతే ఆస్మాలు పెరుగుతూ ఉంటాయో అవన్నీ పెరగకుండా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి మనం పొగకి దూరంగా ఉండడం, ఇంట్లో ఏమన్నా వాసనలు పడకపోతే వాటికి దూరంగా ఉండడము, తర్వాత ఇతరితర ఈ మన ఏదైతే ఊబకాయం ఉందో బరువు తగ్గించుకోవడము, బల బలమైన ఆహారం తీసుకోవడము, ఇమ్యూనిటీని పెంచుకోవడము, అంటే వైటమిన్ డి లోపించకుండా చూసుకోవడం, ఇవన్నిటినీ కూడా మనం ఆస్మా కంట్రోలింగ్కి వాడుకోవచ్చండి. ఇంకా ఏ ఏ కారణాల వల్ల రావచ్చు అంటే ఈ ఫ్యాక్టరీల్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని వర్క్ ఇండ్యూస్డ్ ఆస్మా అంటాం వాళ్ళని. అంటే వాళ్ళు ఏ రోజైతే పని చేయడానికి వెళతారో ఆ రోజుల్లో వాళ్ళకి లక్షణాలు ఉంటాయి. ఏ రోజైతే వాళ్ళకి సెలవు వస్తుందో ఇంటికి వచ్చినప్పుడు ఆ రోజు ఆ లక్షణాలు ఉండకపోవచ్చు. తిరిగి మళ్ళీ వాళ్ళు పనికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ లక్షణాలు రావచ్చు. దీన్ని వర్క్ ఇండ్యూస్డ్ ఆస్మా గా పిలుస్తాం మనం. అంటే పనిలోకి వెళ్ళినప్పుడు మాత్రమే లక్షణాలు వస్తాయి. ఇంకా ఇంకా కొంతమంది పిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ ఏమవ్వచ్చు అంటే కేవలం ఆటలు ఆడుకుంటున్నప్పుడు, అంటే వేగంగా నడిచినప్పుడు, పరిగెట్టినప్పుడు, స్కూల్లో ఆటలాడుకుంటున్నప్పుడు పిల్లలు ఇతర పిల్లలతోటి, అలాంటప్పుడు మాత్రమే కలగవచ్చు. దీన్ని మనం ఎక్సర్సైజ్ ఇండ్యూస్డ్ ఆస్తమాగా పిలుస్తాం. అంటే ఓన్లీ వ్యాయామము లేదా ఏదన్నా పని చేస్తున్నప్పుడు మాత్రమే, అంటే తీవ్రమైన పని అది పరిగెత్తడం కానీ వేగంగా నడవడం కానీ ఇటువంటివి చేసినప్పుడు మాత్రమే కలిగే లక్షణాలని మనం ఎక్సర్సైజ్ ఇండ్యూస్డ్ ఆస్తమాగా పిలుస్తాం. అలాగే కొంతమందికి కొన్ని మందులు కూడా పడని ఉంటాయి. ఆ మందులు పడకపోవడం వల్ల కూడా ఆస్తమా లక్షణాలు పెరగచ్చు మనకి. అలాగే ఎవరిలో అయితే ఈ కొంచెం స్ట్రెస్ ఇండ్యూస్డ్ స్ట్రెస్ ఇండ్యూస్డ్ లేదా ఎమోషన్ ఇండ్యూస్డ్ ఆస్తమాలు అనేవి లక్షణాలు కూడా ఉంటాయి. ఎలా అంటే వాళ్ళు అధికంగా నవ్వినప్పుడు లేదా అధికంగా ఏడ్చినప్పుడు కానీ దానివల్ల కూడా లక్షణాలు బయటపడే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఏడ్చినప్పుడు మాత్రమే, నవ్వినప్పుడు మాత్రమే, లేదా లేదంటే ఏదైనా స్ట్రెస్ ఉన్నప్పుడు మాత్రమే కలుగుతుంది అంటే కూడా ఈ లక్షణాలు ఏవైతే దగ్గు, కఫం రావడము, పిల్లి కోతలు ఆయాసం రావడము ఇవన్నీ ఉన్నాయంటే దానికి కూడా మనం నెగ్లెక్ట్ చేయకుండా ఈ టెస్ట్ చేయించుకుని అసలు ఆస్తమా ఉందో లేదో ముందు హిస్టరీ బట్టి, తర్వాత అవన్నీ డాక్టర్ అడిగే ప్రశ్నలను బట్టి నిర్ధారించుకొని టెస్టుల ద్వారా పరీక్షలు చేసుకుని దానికి మందులు తీసుకోవచ్చండి.
ఆస్తమా తెలుసుకోవడానికి ఎలాంటి టెస్టులు చేయాలి?
ఆస్తమా, సిఓపిడి అనేవి రెండూ కూడా ఊపిరితిత్తుల్లోకి గాలిగొట్టాలకు సంబంధించిన వ్యాధికి సంబంధించినవి. అయితే ఈ ఆస్తమాకి సిఓపిడికి తేడా ఏంటండి అంటే, ఆస్తమా అనేది చిన్నప్పటి నుంచి రావచ్చు, లేదా మధ్య వయసు నుంచి రావచ్చు, కొంతమందిలో పెద్ద వయసులో కూడా రావచ్చు. కానీ ఈ సిఓపిడి అనేది చాలా మందిలో నలభై ఏళ్ళ పైబడిన వాళ్ళకే వస్తుంది. చిన్న వయసులో వచ్చేది జన్యులోపం వల్ల వస్తుంది, కానీ యూజువల్గా సిఓపిడి అనేది నలభై ఏళ్ళ పైబడిన వాళ్ళల్లో మాత్రమే వస్తుంది. కానీ ఈ ఆస్తమాకి సిఓపిడికి గల ముఖ్య లక్షణం ఏంటంటే ఆస్తమా అనేది కంట్రోల్ అవుతుంది. అంటే మనం మందులు తీసుకోవడం వల్ల సిమ్టమ్ ఫ్రీ ఇంటర్వెల్ అంటాం. అంటే దాని లక్షణాలు కొంత సమయం మనకి మన ఒంట్లో ఉండకపోవచ్చు. ఎలా అంటే చలికాలంలో సీజనల్ వేరియేషన్ ద్వారా వచ్చిన వాళ్ళు, అంటే చలికి వచ్చిన వాళ్ళల్లో ఎండాకాలంలో ఏ లక్షణాలు లేకుండా నార్మల్గా ఉండొచ్చు వాళ్ళు. తర్వాత చలికాలం వచ్చినప్పుడు పెరగచ్చు. అలా సంవత్సరంలో కొంత సమయం వాళ్ళు ఏ లక్షణాలు లేకుండా ఉండే అవకాశం ఉంటుంది ఆస్మాలో. కానీ మనం సిఓపిడి చూసుకుంటే సంవత్సరం అంతా వాళ్ళకి ఒకే లక్షణాలతో యూజువల్గా ఉంటారు. అంటే వాళ్ళకి సిమ్టమ్ ఫ్రీ ఇంటర్వెల్ అనేది ఉండదు, ఎప్పుడూ లక్షణాలు ఒకే రకంగా ఉంటాయి వాళ్ళకి. ఆస్మాకి సిఓపిడికి ముఖ్యంగా ఇది తేడా. అయితే మనం దీన్ని అసలు డయాగ్నోసిస్ చేసుకోవడానికి అసలు ముఖ్యమైన టెస్ట్ ఏంటి మనకి అంటే పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అంటాం మనం. అంటే ఊపిరితిత్తుల యొక్క గాలిగొట్టాల సామర్థ్యం తెలుసుకునే పరీక్ష ఇది. అంటే మనం శ్వాస ఎంత తీసుకుంటున్నాము, ఎంత బయటకు వదులుతున్నాము, ఎంత సామర్థ్యంతో వదలగలుగుతున్నాము అని ఈ టెస్ట్ ద్వారా మనకు తెలుస్తుంది. ఈ టెస్ట్ మనం spirometry or pulmonary function test చేసినప్పుడు మనం ముందుగా ఒక కంప్యూటర్లో మీ మీరు శ్వాస తీసుకుని వదులుతున్నప్పుడు రికార్డ్ చేసుకుంటుంది, మీ ఊపిరితిత్తుల కెపాసిటీని రికార్డ్ చేసుకుంటుంది. దాని తర్వాత మీకు ఒక మందు ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళే గాలి గొట్టాలు విచ్చుకుంటాయో ఆ మందు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం ఆ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ముందుకి తర్వాతకి వచ్చిన డిఫరెన్స్ అంటే మందు ఇచ్చిన తర్వాత మీకు ఎంత ఇంప్రూవ్మెంట్ కనిపించింది, ఎంత బాగుంది ఊపిరితిత్తులు అనే దాన్ని బట్టి మనం ఆస్మా ఉందా లేదా, సిఓపిడి ఉందా లేదా, అసలు ఎయిర్వే డిసీజ్ ఉందా లేదా అనేది మనం నిర్ధారించుకోవాలి. కాబట్టి ఏ ట్రీట్మెంట్ మొదలు పెట్టే ముందైనా ఒకటి లక్షణాలు ఎంత ముఖ్యమో ఈ పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ ద్వారా ఆ వ్యాధిని నిర్ధారించుకోవడం కూడా అంతే ముఖ్యం. అందువలన ఎప్పుడైనా కూడా మీకు ఈ పిల్లి కోతలు ఆస్తమా లక్షణాలు ఉంటే కనుక, పిల్లి కోతల లక్షణాలు లేదా ఆయాసం లక్షణాలు, దగ్గు లక్షణాలు ఉంటే కనుక మీ అంతట మీరు మందులు వాడకండి. ముందు టెస్ట్ చేయించుకొని డాక్టర్ల యొక్క పర్యవేక్షణలో ఆ ఎంత మోతాదులో డోసులు వాడుకోవాలో ఆ డోసు కూడా మనం ఆ టెస్ట్ ద్వారా డిసైడ్ చేసుకోవచ్చు తీవ్రతను బట్టి. దాన్ని బట్టి మనం మందులు వాడుకుంటే కంట్రోల్లో ఉంటుంది మనకి.
ఆస్తమా సందర్భంగా మీరిచ్చే సందేశం?
చివరిగా ఏంటంటే మనం ఆస్తమాని కంట్రోల్ చేసుకోవచ్చు, లక్షణాలను కంట్రోల్ చేసుకోవచ్చు. మీకు వ్యాధి లక్షణాలు కనుక ఉంటే మీరు అశ్రద్ధ చేయకుండా డాక్టర్ని సంప్రదించండి. అలాగే మన ఇమ్యూనిటీని పెంచుకోవడానికి బలమైన ఆహారం తీసుకోవడము, డస్ట్ని ఎక్స్పోజ్ చేసుకోవడము, వైటమిన్ డి లెవెల్స్ సరిపడా ఉండేలాగా చూసుకోవడము, ఇవన్నీ చేసుకుని ఎప్పుడైతే లక్షణాలు వచ్చాయో ఆ లక్షణాలకి మీరు డాక్టర్కి చూపించుకొని పరీక్షలు చేయించుకొని తగిన మోతాదులో మందులు వాడుకోవడం వల్ల మనకు వ్యాధి కంట్రోల్లో ఉంటుంది. ఈ వరల్డ్ ఆస్తమా డే సందర్భంగా మీకు ఎవరికైతే లక్షణాలు ఉన్నాయో, మీరు ఎవరైతే అశ్రద్ధ చేస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా డాక్టర్ పర్యవేక్షణలో ఈ మందులు వాడుకోండి, పరీక్షలు చేయించుకొని. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు యాక్ట్ టెలివిజన్ వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.